Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ. ఇక కలకడలో చూసుకుంటే ఈరోజు క్వాలిటీ కొంచెం తక్కువ, అందుకే ధర కూడా తగ్గింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹100 to ₹300 third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే పలికింది. ₹300 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹400 to ₹550 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹550 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹350 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే కోలార్లో 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 కోలార్ టాప్ రేట్. ఇక ఈ రెండు మార్కెట్లో వేలంపాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.